వాహనదారుల నిర్లక్ష్యం మూలంగానే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, ఏమవుతుందిలే అన్న ధోరణిని వీడండని జిల్లా రవాణా అధికారి రంగారావు, ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు సూచించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా మంగళవారం గోదావరిఖని బస్ డిపో వద్ద రామగుండం టాటా మ్యాజిక్ బస్టాండ్ అడ్డా ఆధ్వర్యంలో రామగుండం ఎంవీఐ నిర్వహణలో రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా రవాణా అధికారి రంగారావు, ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు హాజరై రోడ్డు ప్రమాదాల నివారణకు టాటా మ్యాజిక్ల డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు. ప్రతి ఒక్కరికి ట్రాఫిక్ రూల్స్ తెలుసని, కానీ అందరూ తెలిసి కూడా పాటించకపోవడం మూలంగానే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పట్ల నిర్లక్ష్యం వీడాలని కోరారు.
క్రాక్స్ వస్తుంటే ఇక అది మన కంట్రోల్ ఉండదు కదా. వాటి విషయంలో దయచేసి ఎవ్వరు కూడా కాంప్రమైజ్ కావద్దు. ఇప్పుడు బ్యాటరీ పనిచేస్తలేదు, బండి నడవదు, స్టార్ట్ కాదు, దాంతో ప్రమాదం కాదు కదా. డీజిల్ అయిపోయింది, దాంతో కూడా ఏం కాదు. ప్రమాదానికి మాత్రం మేజర్ కారణం టైర్స్. అట్లనే ఈ నట్స్, బోల్ట్స్ అప్పుడప్పుడు ఒక దృష్టి పడతా ఉండాలి, ఏమన్నా క్రాక్స్ వస్తున్నాయా. ఎందుకంటే ఓవర్లోడ్ అనేది చెప్పినా చెప్పకపోయినా వద్దన్నా కొంత వేస్తూనే ఉంటారు మీరు. వాటి వల్ల ఈ గుంటలలో పడ్డప్పుడు అవన్నీ చిన్న చిన్నగా క్రాక్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. వాటిని రోజు పొద్దున మెయిన్ వీల్స్కు నట్స్, బోల్ట్స్ మేజర్ ఇంపార్టెంట్ అవే. ఏది మనకు చేతులకెళ్ళి కంట్రోల్ పోయేది. దయచేసి అవి ప్రతిరోజు మీరు విధిగా పొద్దున స్టార్ట్ అయ్యేటప్పుడు చూసుకోండి. అద్దాలు ఎట్లా క్లీన్ చేసుకుంటారు, మిగిలిన సోదరుడు చెప్పిన ఐటమ్స్ ఎట్లా చూస్తారు. ఎందుకంటే ఇవి ప్రాణాలకు సంబంధించినవి. ఇక ప్రమాదాలు అంటే భారతదేశంలో ప్రతి సంవత్సరం 5 లక్షల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతి 3 నిమిషాలకు ఒకరు ప్రాణాలు పోగొట్టుకుంటారు. ప్రతి నిమిషం ఒకరికి దెబ్బలు తాకుతున్నాయి. ఎవరైతే లెక్క చూస్తే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న ఈ అర్ధ గంట గంటల ఒక 10 మంది ప్రాణాలు పోయినట్టే. మీకు ఇవన్నీ తెలుసు, కానీ మీకే ఎందుకు చెప్తున్నామంటే నువ్వు మనం ఒక సంఘటితంగా ఉన్నాం, మీరు ఒక గ్రూపు, మీ చేతిలో రోజు ఒక 20 మందో 30 మందో ట్రావెల్ చేయబడుతుంది. అంటే మిగిలిన సభ్యుల కంటే మీకు బాధ్యత ఎక్కువ ఉంటుంది.
ప్రతి ఒక్కరి పైన అవగాహన కల్పించడానికి మనకు రోజుకు కొన్ని ప్రతి ఒక్క 3 నిమిషాలకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, ప్రాణం పోతుంది. దాంట్లో పోయే దాంట్లో దాదాపు 40% ఆఫ్ the head ఇంజరీతో జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ గురించి అని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించకుండా టూ వీలర్ తీయకూడదు. అలాగే చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వకూడదు.
ప్లస్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, తాగి బండ్లు నడపొద్దు. ఒకవేళ తాగి బండ్లు నడిపితే ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఫైన్ కట్టుకుంటారు, రెండోసారి వచ్చేసి జైలుకు పోతారు. జైలుకు పోయినప్పుడు అది పబ్లిసిటీ అనేది జరుగుతుంది, పరువు పోతుంటుంది. సో ఇటు డబ్బు పోతుంది, అటు పరువు పోతుంది, ఆరోగ్యం చెడిపోతుంది. నెక్స్ట్ ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లలకి వద్దు, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అనేది పాటించాలి. ఇక్కడ మెయిన్గా వచ్చేసి టాటా ఏసీ యూనియన్స్ వాళ్ళతో తీసుకోవడం జరిగింది, మీటింగ్ తీసుకోవడం జరిగింది, వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. టాటా ఏసీలో దాదాపు సుమారు 10, 12 మంది ప్రయాణిస్తుంటారంటే 12 కుటుంబాలను వాళ్ళ వాళ్ళ గమ్యానికి వీళ్ళు సురక్షితంగా చేర్పిస్తారు. సో అలాంటి వాళ్ళు ఒకవేళ తాగి బండి నడిపితే ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు ఎక్కడెక్కడ మలుపు తిరిగి ఎట్లా స్పీడ్గా పోవాలి వాళ్ళు.
అంతకుముందు తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం రోడ్డు ప్రమాదాలకు గురికావద్దంటూ పాట రూపంలో కోరారు.
పదిలం సుమ్మి చూసుకొని నడపాలి. అరే భద్రం తమ్మి జర బైకు నడిపేటప్పుడు పైలం సుమ్మి తొవ చూసుకొని నడపాలి.
భద్రం తమ్మి జర బైకు నడిపేటప్పుడు పైలం సుమ్మి జర చూసుకొని నడపాలి.
అరే భద్రం తమ్మి జర బైకు నడిపేటప్పుడు పైలం సుమ్మి తొవ చూసుకొని నడపాలి.
భద్రం తమ్మి జర బైకు నడిపేటప్పుడు పైలం సుమ్మి తొవ్వ చూసుకొని నడపాలి.
ఎలిమెంటు తలకు పెట్టు, వెనుక ముందు నజరు పెట్టు.
ఎలిమెంటు తలకు పెట్టు, ఎనక ముందు నజరు.
అరే ఎలిమెంటు తలకు పెట్టు, వెనుక ముందు నజరు పెట్టు.
ఎలిమెంటు తలకు పెట్టు, ఎనక ముందు నజరు పెట్టు.
అనంతరం టాటా మ్యాజిక్ వాహనాలతో రోడ్డు భద్రతా మాసోత్సవాల ర్యాలీని జిల్లా రవాణా అధికారి రంగారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Ramagundam MVI Santosh Reddy, traffic SI Harishekar, assistant MVI Pradeep, అధ్యక్షులు విద్యాసాగర్, తాటిపర్తి లక్ష్మణ్, బొమ్మక సదానందం, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు దయా నర్సింగ్, ఈదునూరి పద్మ, జనగామ రాజనర్సు, దీకొండ శారద, సానగుండ రవీందర్, కొండ్ర వెంకన్న, జిన్నా రమ, జిన్నా శ్వేత, మంథని స్పందన, ఉప్పు స్పందన తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.